నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. వైఎస్ఆర్సీపీ మాజీ రాజ్యసభ సభ్యులు, ఎందుకంటే ఆయన రాజ్యసభ సభ్యత్వానికి విజయసాయిరెడ్డి రిజైన్ చేశాడు కాబట్టి ఇప్పుడు ఆయన పార్టీకి కూడా దూరంగా ఉంటూ అట్లాగే రాజ్యసభకు కూడా రాజీనామా చేసిన తర్వాత ఇవాళ రాజకీయాలకు దూరంగా ఉంటాను, వ్యవసాయం చేస్తాను అంటూ చెప్పినటువంటి విజయసాయిరెడ్డి సీన్ కట్ చేస్తే ఇవాళ ఉపరాష్ట్రపతి హైదరాబాద్ పర్యటన నేపథ్యంలో భాగంగా ఆయన ఒకసారిగా తలుక్కుమన్నారు. ఆయనే స్వయంగా మిగతా రాజ్యసభ సభ్యులతో పాటుగా జగదీప్ ధన్కర్ని రిసీవ్ చేసుకున్నారు. ప్రోగ్రాంలో క్రియాశీలకంగా పాల్గొన్నారు. ఐఐటి సంబంధించినటువంటి విద్యార్థుల ప్రోగ్రాంలో కూడా క్రియాశీలకంగా పాల్గొన్నారు. సో ఇవంతా చూస్తూ ఉంటే వైఎస్ఆర్సీపీకి రాజీనామా చేసిన తర్వాత ఆయన దారెటు అనే ఒక సందేహం అందరిలో కలుగుతుంది. మరోవైపు ఆయన గతంలో రాజీనామా చేసిన సందర్భంగా కూడా విజయసాయిరెడ్డి వెనకాల తెర వెనకాల బీజేపీ నడిపిస్తున్నటువంటి గేమ్ ప్లాన్గా అభివర్ణించినటువంటి విశ్లేషించినటువంటి నేపథ్యంలో తాజాగా నిజంగానే విజయసాయిరెడ్డి బీజేపీలోకి వెళ్లే అవకాశాలు ఏమైనా ఉన్నాయా భవిష్యత్తులో మాట్లాడదాం. మనతో పాటు సీనియర్ రాజకీయ విశ్లేషకులు కొత్త రవీంద్రబాబు గారు మనతో పాటు జాయిన్ అవుతున్నారు. డిస్కస్ చేద్దాం. సార్ నమస్తే.
నమస్తే.
సార్, విజయసాయిరెడ్డి గురించి మనం గతంలో కూడా వీడియో చేసుకున్నాం, మాట్లాడుకున్నాం. ఆయన రాజకీయాలు స్వస్తి పలికి వ్యవసాయం చేస్తా అంటూ చెప్పినటువంటి విజయసాయిరెడ్డి సడన్ గా ఇవాళ హైదరాబాద్ లో జగదీప్ ధన్కర్ని రిసీవ్ చేసుకోవడం, ఆ ఆప్యాయ ఆప్యాయతంగా పలకరించడం, మరోవైపు ఈయన కూడా అందరికంటే కూడా చాలా ఎక్కువ క్లోజ్ గా మూవ్ అయినటువంటి సందర్భాలు మనకు కనిపిస్తుంది. సో అసలు ఏంటి, ఎట్లా చూడాలి? బీజేపీలోకి ఏమన్నా వెళ్తారు అని ఏమన్నా అనుకోవాలా?
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలు మార్పులు జరుగుతూ వస్తున్న నేపథ్యం, ఏటుగా ముద్ర పొందిన పేరు ప్రఖ్యాతులు గడించిన విజయసాయిరెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సభ్యత్వానికి ఎంపీ కూడా రాజీనామా చేసి వ్యవసాయం చేసుకుంటా అన్నాడు.
అవును
మరి ఇప్పుడు మనం ఈ ఫోటోలో చూస్తే వ్యవసాయ క్షేత్రంలో అయితే ఆయన లేడు.
అవును
ఉపరాష్ట్రపతి గారు హైదరాబాద్లో ఐఐటి విద్యార్థులతో ఒక మీటింగ్లో పాల్గొన్నప్పుడు వీళ్ళు ఉపరాష్ట్రపతి ప్లస్ విజయసాయిరెడ్డి గారు డాష్ షేర్ చేసుకున్న విషయం ఈరోజు బయటకు వచ్చింది.
అవును
అయితే మనం గతంలో మీరు ప్రస్తావించినట్టుగా చాలా వీడియోస్లో విజయసాయిరెడ్డి రిజైన్ చేసినప్పటి నుంచి మనం చాలా క్లియర్గా నిష్పక్షపాతంగా విశ్లేషణ చేస్తూ చెప్పుకుంటూ వచ్చాం. విజయసాయిరెడ్డి చూపులన్నీ బీజేపీ వైపే ఉన్నాయని చెప్పాం. దానికి కారణాలు కూడా మనం చాలా కారణాలు విశ్లేషణ చేశాం. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో కమలం వికసించాలి అంటే ఒక స్ట్రాటజిక్ పర్సన్ కావాలి. అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి బయటికి రాబడిన, నెట్టివేయబడిన, గెంటివేయబడిన ఏటుగా ఉన్న విజయసాయిరెడ్డిని ఆయుధంగా ఉపయోగించుకొని ఆంధ్రప్రదేశ్లో కమలం వికసించే ప్రయత్నం చేసే అవకాశం ఉందని మనం ఆల్రెడీ యాంటిసిపేట్ చేశాం.
ఎస్
రెండో అంశం, విజయసాయిరెడ్డికి కూడా ఇప్పుడు ఆయన మీద ఉన్న కేసుల విషయాలు కానీ చాలా రకాలు వన్ బై వన్ వెలుగులోకి వస్తే ఆయనకి సెంట్రల్ నుంచి ఆశీస్సులు కావాల్సిన అవసరం ఉంది.
అవును
కాబట్టి అనివార్యమైన పరిస్థితుల్లో విజయసాయిరెడ్డి బీజేపీ వైపు బంధం నెలకొల్పుకుంటున్నాడు అన్న విషయం మనం విశ్లేషణ గతంలో చేశాం.
ఈరోజు ఈ వ్యవసాయ క్షేత్రం కాని ఐఐటిలో ఉపరాష్ట్రపతి గారికి ఈయన మర్యాదలు, చర్చలు, ఆ క్లోజ్గా మూవ్ అవటం ఒక
పైగా ఆయన హెలికాప్టర్ దిగినప్పటి నుంచి కూడా ఈయన రిసీవ్ చేసుకోవటం అందరితో పాటుగా
అదే మంచి మర్యాద చేస్తూ ఆయన రిసీవ్ చేసుకొని ఐఐటి క్యాంపస్ హైదరాబాద్లో ఆయనతో పాటుగా క్లోజ్గా మూవ్ అవుతున్న దృశ్యాలు ఈరోజు వెలుగులోకి వచ్చినాయి.
ఆయన స్వయంగా ట్వీట్ చేశారు కూడా, ఫొటోస్ కూడా. పైగా.
అదే ఈరోజు వెలుగులోకి వచ్చినాయి. దీన్ని ఏ విధంగా చూడవలసి వస్తుందంటే మనం గతంలో చెప్పినట్టుగా విజయసాయి రెడ్డి చూపులు బీజేపీ వైపు ఉన్నాయి. అయితే వ్యూహాత్మకమైన మౌనం వహిస్తూ కొంతకాలం నుంచి ఆయన కామ్గా ఉండి ఉండవచ్చు. ఏదేమైనా ఈరోజు ఉపరాష్ట్రపతి గారి మిలాఖత్ కావచ్చు, ఆయన రిసీవ్ చేసుకున్న విధానం కావచ్చు, ఆ సన్నివేశాలు కావచ్చు, మనం ఒక్కసారి చూసుకున్నట్టయితే విజయసాయిరెడ్డి గారు కొద్ది రోజుల తర్వాత, కొద్ది నెలల తర్వాత బీజేపీ వైపు అడుగులు పడే అవకాశం ఖచ్చితంగా ఉంది.
అంటే వ్యవసాయం చేసుకుంటా అని చెప్పి సహజంగా రాజకీయాల్లో అందరూ మర్చిపోయిన తర్వాత ఏమన్నా బీజేపీ కొంత ఇండైరెక్ట్ గా సపోర్ట్ చేసే అవకాశాలు ఉంటాయి, లేకుంటే డైరెక్ట్ గానే కండువా కప్పుకునే అవకాశాలు ఉంటాయి?
వ్యవసాయం చేసుకుంటానని చెప్పిన తర్వాత వ్యవసాయం చేసింది లేదు, వ్యవసాయ క్షేత్రానికి వెళ్ళింది లేదు. ఇంకా ముఖ్యంగా చెప్పుకోవాల్సి వస్తే షర్మిలమ్మ గారిని కలిశారు లోటస్ పాండ్లో.
ఎస్,
అది వ్యవసాయ క్షేత్రం కాదు, కలిసింది వ్యవసాయం గురించి డిస్కస్ చేయడానికి కాదు.
అవును.
ఈరోజు ఉపరాష్ట్రపతి గారిని కలిసింది కూడా వ్యవసాయకు సంబంధించిన డిస్కషన్, చర్చల కోసం కాదు. ఇవన్నీ ఒకసారి పరిశీలించినప్పుడు కొంత వ్యూహాత్మకమైన మౌనం వహించిన తర్వాత ఈయన అడుగులు బీజేపీ వైపు వెళ్ళే
కాదు, ఇక్కడ బీజేపీ వైపు అడుగులు పడుతున్నాయి, కానీ బీజేపీనే తెరవెనకలు ఆడిస్తుందా అంటే జగన్ నిస్సహాయం చేసేందుకు ఏమన్నా?
ఇదంతా మనం గతంలో చెప్పుకున్నట్టుగా బీజేపీ పన్నిన వ్యూహంలో భాగంగా విజయసాయిరెడ్డి బయటికి రావటం, బీజేపీకి దగ్గర అవటం. రెండోది, ఇది ఎందుకు అంటే స్ట్రాటజిక్ డెసిషన్ ఆఫ్ బీజేపీ. ఎందుకంటే బీజేపీ వ్యూహం ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని దిగువకు తీసుకెళ్లాలా, తీసుకెళ్లాలంటే విజయసాయిరెడ్డిని పక్కకు తీసేయాలా, విజయసాయిరెడ్డిని బీజేపీ దగ్గర చేసుకుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కొంత అధపాతానికి తొక్కేయగలిగితే బీజేపీ కొంతలో కొంత విజయసాయిరెడ్డి ద్వారా వికసించే అవకాశం ఉంది. ఇంకొకటి కూడా మనం గతంలో చెప్పుకున్నాం, ఈయన బయటకు వచ్చి బీజేపీకి అనుకూలంగా వచ్చి టీవీ ఛానల్ పెట్టి ఆ దిశగా బీజేపీని స్ట్రెంథన్ చేసే పని కూడా ఈయన చేయబోతున్నాడు అని గతంలో మనం యాంటిసిపేట్ చేసాం, ఊహించి చెప్పు చర్చించుకున్నాం.
ఎస్, సో ఇప్పుడు ఖచ్చితంగా విజయసాయిరెడ్డి వేసే అడుగులన్నింటికి కూడా ఖచ్చితంగా స్కెచ్, స్క్రీన్ ప్లే, కథా దర్శకత్వం అంతా కూడా అమిత్ షా, నరేంద్ర మోదీది అనుకోవాలా?
వాళ్ళ నేతృత్వంలో వాళ్ళ వ్యూహంలో భాగంగా ఈయన ఒక ఈయన రోలు, ఈయన పాత్ర ఈయన పోషిస్తున్నాడు అని గతంలో చెప్పినట్టుగా ఈరోజు జరిగిన ఈ సన్నివేశం మనం ఒక్కసారి చూసినట్టయితే దాన్ని ఖచ్చితంగా నిర్ధారించే విధంగా ఈ సన్నివేశం ఉంది. అలా లేదు అని అనుకుందాం, ఈయన రాజ్యసభ మెంబర్గా ఉన్నాడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేశాడు కాబట్టి హైదరాబాద్లో ఉన్న విజయసాయిరెడ్డి ఆయనకి ఆల్రెడీ క్లోజ్ అసోసియేషన్ బీజేపీ వాళ్ళతో చాలా దగ్గర సంబంధాలు ఉన్నాయి, ఎందుకంటే రకరకాల రీజన్స్ వల్ల. ఆ రీజన్స్ ఉన్నప్పుడు ఈయన ఆర్ఎస్ రాజ్యసభ మెంబర్గా ఉన్నప్పుడు వెళ్ళి కలిసి ఉండి ఉంటే మనం ఇంతగా ఆలోచించి ఉండేవాళ్ళం కాదు.
కానీ సహజంగా ఇప్పుడు సానా సతీష్ ఉన్నారు tdp నుంచి, ఆయన వెళ్ళి రిసీవ్ చేసుకున్నారు. బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి రాజ్యసభ సభ్యులు ఉన్నారు, రఘునందన్ రావు ఉన్నారు ఎంపీ.
వాళ్ళు రాజ్యసభ వాళ్ళు ఒకటి రాజ్యసభ సభ్యులు, రెండోది బీజేపీకి సంబంధించిన వ్యక్తులు. ఇంకొకటి ఏమంటే ఈయన రాజ్యసభ సభ్యుకి సభ్యత్వానికి రిజైన్ చేసిన తర్వాత వెళ్ళవలసిన ఆవశ్యకత, నెసెసిటీ ఖచ్చితంగా వెళ్ళి తీరాలన్న నిబంధన కానీ ఆ ప్రోటోకాల్ కానీ లేదు లేదు లేనప్పటికీ ఏ స్థాయిలో, ఏ హోదాలో, ఏ ప్రోటోకాల్ ప్రకారం ఉపరాష్ట్రపతి దగ్గర దగ్గరగా క్లోజ్గా ఏర్పాట్లు పర్యవేక్షిస్తూ డయాస్ని షేర్ చేసుకున్నారు అన్న క్వశ్చన్ వేసుకుంటే, ఆలోచన చేస్తే అడుగులు ఎటు వెళ్తున్నాయి అనేది మనకు క్షుణ్ణంగా తెలిసిపోతుంది.
ఎస్, లేదు, అవును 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 ఎస్. కానీ మాజీ రాజ్యసభ సభ్యులు చాలా మంది ఉన్నారు, అందరూ కూడా ఈ ఈ రిసీవ్ చేసుకునే దానికి కానీ లేదంటే ఐఐటీలో జరిగిన ప్రోగ్రామ్కి వెళ్ళా.
అందరూ రిసీవ్ చేసుకోలేదు ఒకటి. రెండోది, ఈయన రాజకీయాలు వదిలేసి వ్యవసాయం చేసుకునే మనిషి ఇక్కడికి వెళ్ళాల్సిన అవసరం ఎందుకు వచ్చింది?
ఎస్.
ఈయన ఈయన ఎన్నుకున్న profession entirely different after detaching from the politics. అటువంటి అప్పుడు ఇక్కడికి వెళ్ళాల్సిన అవసరం ఎందుకు వచ్చింది అనే క్వశ్చన్ కనుక వేసుకుంటే ఆన్సర్ మనకే దొరికిపోతుంది.
సో ఇప్పుడు ఖచ్చితంగా బీజేపీ గేమ్ ప్లాన్ లో భాగంగానే విజయసాయిరెడ్డి ఆడుతున్నాడు అని అర్థమవుతుంది.
ఎస్ అని స్పష్టంగా ఈరోజు జరిగిన ఈ సంఘటన ద్వారా మనకి తెలియవస్తా ఉంది.
Thank you sir. So ఇది ఖచ్చితంగా భవిష్యత్తులో బీజేపీకి అడుగులు దగ్గర అవుతున్నట్టుగా స్పష్టంగా విజయసాయిరెడ్డి అనిపిస్తుంది.
Thank you.
మరోవైపు జగన్ను నిస్సహాయుడిగా వైఎస్ఆర్సీపీని కొంత ఇబ్బందులకు గురి చేసి బీజేపీ ఎదగాలన్న ఒక లక్ష్యంలో భాగంగా ఆ కథా స్క్రీన్ పే దర్శకత్వంలో భాగంగానే ఇవాళ విజయసాయిరెడ్డి పావుగా మారి బీజేపీకి సహకరిస్తున్నటువంటి పరిస్థితి. అందుకనే ఇవాళ ఉపరాష్ట్రపతిని రిసీవ్ చేసుకున్న ఐఐటి ప్రోగ్రాంలో ఆయన క్రియాశీలకంగా కలిసి పార్టిసిపేట్ చేసిన ఖచ్చితంగా బీజేపీతో విడదీరనటువంటి బంధం కొంత మరింత దృఢపడే అవకాశాలు ఉన్నాయి. భవిష్యత్తులో కండువా కప్పుకున్న ఆశ్చర్యం పోవాల్సినటువంటి అవసరం కూడా లేదు. సో మీరు కూడా వైఎస్ఆర్సీపీ మాజీ ఎంపీగా ఉన్నటువంటి విజయసాయిరెడ్డి పార్టీకి రాజీనామా తర్వాత బీజేపీలో చేరే అవకాశాలు ఎంతవరకు ఉంటుంది, ఎప్పుడు జాయిన్ అయ్యే అవకాశాలు ఉంటాయి? మీ అభిప్రాయాన్ని కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.